హలో అండి, ఈరోజు మనం ఒట్టి సియ్యలు రాగి సంగటి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీటినైతే మా ఊర్లో ఒట్టి సియ్యలు అంటారు. స్టైల్గా మాట్లాడడం నాకు రాదు, నాకు వచ్చినట్టే మా రాయలసీమ భాషలో నేను ఇలాగే మాట్లాడతాను. వీటినైతే మా దిట్టు ఒట్టి సియ్యలు అంటారు. వీటిని ముందుగా మనం చేసుకునే ముందుగా ఒక అర్ధగంట పాటు బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్నట్టయితే దాని మీద ఉండ మట్టి, డస్ట్ అంతా ఏమైనా ఉంటే నాని నీళ్ళల్లోకి వచ్చేస్తుంది. తర్వాత నీళ్ళు వంపేసి మళ్ళీ కొత్త నీళ్ళు పట్టుకొని మళ్ళీ కడుక్కోవాలి. అటు ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలి. నానబెట్టుకున్న ఒట్టి సీయలను ఇలా బాగా కడుక్కోవాలి. ఒక టూ టు త్రీ టైమ్స్ వరకు కడిగితే ఇందులో ఉన్న మట్టి అంతా పోతుంది. అలా శుభ్రంగా కడుక్కున్న ఒట్టి షీయల్ని కుక్కర్లో వేసుకుని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి కుక్కర్లో. ఎందుకంటే ఇవి ముందే ఒట్టి షీయలు కదా, ఎండిపోయి ఉంటాయి. ఎండిపోయి ఉండడం వల్ల మామూలుగా ఎక్కువసేపు ఉడుకుతాయి బయట వేస్తే, ప్యాన్లో వేస్తే. అదే కుక్కర్లో అయితే ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు తొందరగా ఉడికిపోతాయి. ఇలా మెత్తగా నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ ఉడికించుకున్న ముక్కల్ని ఇప్పుడు కర్రీ చేద్దాం. దానికోసం స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ పోయాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఉడికించుకున్న కర్రీని అందులో ఆయిల్లో వేసేయాలి. మీకు ఎక్స్ట్రా వాటర్ అవసరమైతే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూను, కొబ్బరి పొడి ఒక స్పూను, ధనియాల పొడి తగినంత, కారం పొడి తగినంత, సాల్ట్ తగినంత, పసుపు హాఫ్ టీ స్పూన్ వేసుకుని బాగా కలబెట్టుకోవాలి. వేసుకున్న మసాలా అంతా ముక్కలకు పట్టే వరకు ఉడికించుకోవాలి. తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు కొత్తిమీర ఉడికే వరకు ఉంచుకోవాలి, అంతే. ఒట్టి కూర, ఒట్టి సియ్యల కూర రెడీ. ఇప్పుడు రాగి సంగటి కోసం రేషన్ బియ్యాన్ని నేను నాలుగు సార్లు కడుక్కుంటున్నాను. ఇక్కడ సంగటి కోసం నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే దానికి మూడు గ్లాసుల నీళ్లు యాడ్ పోస్తూ ఉన్నాను. మూడు గ్లాసుల నీళ్లు పోసి తర్వాత అందులోనే ఉప్పు వేసి, నేనైతే రైస్ కుక్కర్లో చేస్తూ ఉన్నాను. రైస్ కుక్కర్లో అయితే సంగటి తొందరగా ఉడుకుతుంది. దాంట్లోనే ఉప్పు వేసి కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టాలి. ఈ సంగటి ఒక నాలుగు ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. అలా సంగటి నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు గ్యాస్ పై ఉంచాలి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి కొద్దిసేపు ఆవిరంతా పోయే వరకు ఉంచాలి. వెంటనే తీసేస్తే కుక్కరు పైకి లేచే ప్రమాదం ఉంది. అందుకోసము కాసేపు ఆగి తర్వాత మూత తీయాలి. కుక్కర్లో అది ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి తెడ్డు కట్టెతో ఒకసారి కలబెట్టుకొని మీకు తగినంత రాగిపిండి వేసుకోవాలి. రాగిపిండి సంగటిలో కలిసే వరకు కొద్దిసేపు కలబెట్టుకొని పచ్చివాసన పోయే వరకు కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఒక రెండు నిమిషాలు ఉడకనిస్తే చాలు. సంగటి ఇలా రెండు నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత స్టవ్ నుంచి కిందకి దించుకోవాలి. తర్వాత ఇలా గెలుక్కోవాలి. గెలుక్కునేటప్పుడు కాళ్ళ మీద అందు పడకుండా గెలుక్కోవాలి. కాళ్ళ మీద పడితే మళ్ళీ బొబ్బలు వచ్చేస్తాయి. ఇలా సంగటి గెలకడం నాకు కూడా రాదు, కాలిపోతూ ఉంది.
సంగటి ఇలా మొత్తం కుక్కర్లో అంచులకు అంటుకున్నదంతా ఇట్లా అనుకుంటూ తిప్పుకోవాలి. ఇలా చేసుకున్న సంగటిని ఒక రేకులకు తీసుకొని ఇట్లా ఇట్లా అనుకుంటూ వాటర్ తడుపుకుంటూ ముద్దలుగా చేసుకోవాలి. ఒట్టి సియ్యల రాగి సంగటి కర్రీ రెడీ.